జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము 2వ శ్లోకము. అధశ్చ ఊర్ధ్వంచ ప్రసృతాః తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాని అనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, అశ్వత్థ వృక్షము లాంటి సంసార వృక్షము మూడు గుణములు అంటే సత్వరజస్తమో గుణముల చేత పోషింపబడుతూ ఉంటుంది, వృద్ధి చెందింపబడుతూ ఉంటుంది. ఈ వృక్షము పైకి క్రిందికి అంతటా విస్తరించి ఉంటుంది. ఇక మన ఇంద్రియాలు గ్రహించేటటువంటి శబ్దాలు, స్పర్శలు, రూపాలు, రుచులు, వాసనలు ఇవన్నీ ఇంద్రియ విషయాలంటాం వీటిని. ఈ ఇంద్రియ విషయాలు ఈ చెట్టుకి చిగుళ్ళ లాంటివి. ఇది శాఖలుగా విస్తరించి మానవలోకములో కర్మలను ఆచరింపచేస్తుంది. అంటే మానవులు చేసేటటువంటి కర్మలతో ఈ వృక్షపు వ్రేళ్ళు సంబంధము కలిగి ఉంటాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు అశ్వత్థ వృక్షము లాంటి సంసార వృక్షమునకు మనము చేసేటటువంటి కర్మలకు ఉండేటటువంటి సంబంధాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం చేసేటటువంటి కర్మలన్నీ ఆ శ్రీమన్నారాయణుడి ఆరాధనగా చేస్తే కర్మలు మనను బంధించవని గ్రహిస్తూ తద్వారా ఈ సంసార వృక్షాన్ని ఛేదించుకొని శ్రీమన్నారాయణుడిని పొందవచ్చు అనేటటువంటి విషయాన్ని గ్రహిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అధశ్చోర్ధ్వంచ ప్రసృతాః తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాని అనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం
సర్వాధ్యక్షాయ సాక్షినే పురుషాయ ఆత్మమూలాయ మూలప్రకృతయే నమః. సర్వేంద్రియ గుణద్రష్ట్రే సర్వప్రత్యయ హేతవే అసతాఛాయయా ఉక్తాయ సదాభాసాయ తే నమః. క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం సర్వాధ్యక్షాయ సాక్షినే పురుషాయ ఆత్మమూలాయ మూలప్రకృతయే నమః. సర్వేంద్రియగుణద్రష్ట్రే సర్వప్రత్యయహేతవే అసతాఛాయయోక్తాయ సదాభాసాయ తే నమః. యోగాగ్నిదగ్ధకర్ములు యోగేశ్వరులు ఏ మహాత్మునుండెరుగక సద్యోగ విభావిత మనముల బాగుగా వీక్షింతురట్టి పరము భజింతున్. పరమాత్ముడవైనటువంటి సర్వాధ్యక్షుడవైనటువంటి సర్వసాక్షివి అయినటువంటి హోయి భగవంతుడా, నీకు వందనములు సమర్పిస్తున్నాను. ఈ ప్రకృతికంతటికీ కూడా మూలమైనటువంటి పరమ పురుషుడవు నువ్వే కదా. నువ్వు పరమపూర్ణుడవై ఉన్నావు. అట్లాంటి నీకు నా నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాను. ఓయి భగవంతుడా, సకల ఇంద్రియములు అనుభవిస్తూ ఉండేటటువంటి ఈ సకల వస్తువులకు, సకల విషయములకు నువ్వే అధిపతివి. నీ కరుణ లేనిదే ఏ సమస్యకు పరిష్కారము ఉండనే ఉండదు కదా. హే భగవన్, ఈ భౌతికమైనటువంటి జగత్తంతా కూడా నీ నీడ వంటిది.
అట్లాంటి ఈ జగత్తు నీ అస్తిత్వాన్ని, ఈ సృష్టి అంతా కూడా నీ అస్తిత్వాన్ని, నువ్వు ఉన్నావు అనేటటువంటి విషయాన్ని సూచిస్తుంది కదా. అందుకని మానవుడు దీనిని సత్యము అని భావించాలి, దీని వెనక ఉన్నటువంటి నువ్వు సత్యమే అని భావించాలి అంటూ గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము 2వ శ్లోకము. అధశ్చోర్ధ్వం ప్రసృతాః తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాని అనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. అధశ్చోర్ధ్వం ప్రసృతాః తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాని అనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.